హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మొదటి దఫా ఎరువు అయితే చల్లుతున్నాను. ఆ ఎరువు ఏం ఎరువా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఆ పిండి కట్టలో ఏమేం పోషకాలు ఉన్నాయి, దేనికి దేనికి పనిచేస్తాయి, అన్ని వివరాలు అయితే ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మొదటి దఫా ఎరువు అయితే 14-35-14 ఈ ఎరువు అయితే చల్లుతున్నానండి. ఈ 14-35-14లో ఏం పోషకాలు ఉన్నాయో మీకైతే తెలియజేస్తాను. 14 వచ్చేసి నత్రజని, 35 వచ్చేసి భాస్వరం, 14 వచ్చేసి పొటాస్. పదార్థాలు అయితే ఉన్నాయండి. ఈ మూడు పదార్థాలు దేనికి దేనికి పనిచేస్తాయా మీకైతే వివరిస్తానండి. నత్రజని దేనికి పనిచేస్తుందంటే ఆకు పశానికి తీసుకొని వస్తుంది అనమాట. పైరు ఎదుగుదలకి తీసుకొని వస్తుందండి నత్రజని. తర్వాత భాస్వరం. భాస్వరం వచ్చేసి ఏరు వ్యవస్థ బాగా పెరిగేదానికి, గంట బాగా పిగిలేదానికి ఈ భాస్వరం అయితే పనిచేస్తుందండి. తర్వాత పొటాసు. పొటాసు వచ్చేసి చీడపీడలు అంటే ఏ తెగులు రాకుండా ఈ పొటాసు అయితే కాపాడద్దండి. నేనైతే 6 రోజులైంది నాటేసి. ఈ 6 రోజులకి నేనైతే మొదటి దఫా ఎరువు అయితే ఈ 14-35-14 అయితే చల్లుతున్నానండి. ఈ 14-35-14 దుక్కులో కూడా వేసుకోవచ్చండి. లాస్ట్ దుక్కులో చల్లుకొని నాటు అయితే వేసుకోవచ్చు. తర్వాత నాటు వేసుకున్న మాట ఒక వారం రోజులకి మామూలుగా పైరు మీద అయితే చల్లు. ఇదేనండి 14-35-14 పిండి అయితే. దీంట్లో పొటాసు కూడా మీకైతే చూపిస్తాను. ఇంకో ఎర్రంగా కనిపిస్తున్నాయా? ఆ ఎర్రంగా ఉండేదంతా పొటాసు అండి. ఎరుపుదలగా ఉండి ఆడ ఆడ ఉండే పొటాసు.
చల్లేసామండి. ఈ 14-35 14 ఎకరాకు వచ్చేసి 50 కేజీలు అండి. ఒక కట్ట అయితే వేసుకోవాలి. ఇది దుక్కులో అయినా వేసుకోవచ్చు, ఇట్లా పైరు వేసుకున్నమాట మొదటి దప్పలో వేసుకోవచ్చు అండి. దీని రేట్ వచ్చేసి 1900 అండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.